పోలీసులు మాత్రం పక్కాగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశారు మొన్న ఎన్నికల రోజున ఆంధ్రప్రదేశ్లో, ఇది చాలా స్పష్టం. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల్లో అత్యధికులు తెలుగుదేశం పార్టీకి పనిచేశారు, యాంటీ జగన్ చాలా కసితో ఓట్లేశారు, ఇది ఖాయం. ఆ రోజున జరిగిన ప్రతి సంఘర్షణ వెనకాల కూడా పోలీసులు పూర్తిగా యాంటీ జగన్ పాత్ర పోషించారు. అదే ప్రభుత్వ పతనానికి సాక్ష్యమని తెలుగుదేశం నేతలు చాలా బలంగా నమ్ముతున్నారు. ప్రభుత్వం పడిపోతుందని గ్రహించారు కాబట్టినే ప్రభుత్వానికి ధమ్కి ఇవ్వడానికి తమ వంతు ప్రయత్నం తాము చేశారు. ఈవెన్ చాలా చోట్ల పోలింగ్ బూతుల్లో ఉద్యోగులు కూడా ప్రభు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసి పెట్టారు, ఏదైతే సహకరించారు కింద స్థాయిలో అని చెప్తున్నారు. మొన్న నేనైతే నాకు అట్లా అనిపించలేదు నేను చూసినప్పుడు ఫీల్డ్లో, కానీ ప్రచారం అయితే అది జరుగుతోంది. ఉద్యోగులే మిగతా వాళ్ళతో మాట్లాడినప్పుడు నేను యాభై ఓట్లు వేయించాను, నేను వంద ఓట్లు వేయించాను అని చెప్తూ ఉండటంతో ఈ టాక్ బాగా నడుస్తోంది. అదే సందర్భంలో పోలీసులు మాత్రం ఖచ్చితంగా అది కనబడింది. ఆ రోజున తెలుగుదేశం వాళ్ళు దాడులు చేస్తుంటే వైసీపీ వాళ్ళని గృహ నిర్బంధం చేయడం లాంటి పనులు. కాబట్టి చాలా కసిగా అటు పోలీసులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ ఓటేసినటువంటి నేపథ్యంలో జగన్ గెలుపు అని నమ్ముతున్నటువంటి లేదా నూట యాభై దాటుతుందన్నటువంటి నమ్మకం నిజమవుతుందా? సందేహమే.